Praise the lord. దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రతిరోజు మనం సామెతల గ్రంథాన్ని ఏ తారీఖు అయితే ఆ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. ఇందులో ఒక ఐదు నిమిషాల లోపు క్లుప్తంగా ఒక్క మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరలా నెల నెల ఏ తారీఖు వస్తే అదే అధ్యాయంలో కొన్ని మాటలను మీ అందరికీ గత కొన్ని నెలల నుండి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా చిన్నతనం నుంచి మా అమ్మగారు సామెతల గ్రంథాన్ని ప్రతి తారీఖు రోజున ధ్యానించమని నాకు నేర్పించిన ఈ విషయాల నుంచి ఈరోజు నాలుగవ తారీఖు నాలుగవ అధ్యాయం పదియవ వచనములో, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు అని దేవుడు చక్కటి ఉపదేశాన్ని మరియు హెచ్చరికను దేవుడు తెలియజేస్తున్నారు. ఇందులో ఉపదేశం ఉంది, హెచ్చరిక ఉంది, గద్దింపు ఉంది, ఆదరణ ఉంది. ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి ఏకైక కోరిక, మొదటి కోరిక ఏమిటంటే నాకు చావు రాకుండా ఉండాలి, నేను ఎల్లప్పుడూ బ్రతికితే ఎంత బాగుండు. చనిపోవాలని మంచంలో కొట్టుకులాడుతున్న వారికి కూడా ఉండదు. మనిషికి చావు కావాలని అసలు ఎన్నడూ ఎవ్వరూ కోరరు. కాబట్టి మనకున్నటువంటి ఎక్కువ కాలం బ్రతకాలనేటువంటి ఆ యొక్క ఆ గొప్ప కోరిక దీర్ఘాయుష్మంతులము అవ్వాలి. అటు దీర్ఘాయుష్మంతులము అవ్వాలంటే ఒకటే మార్గం, నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలను అంగీకరించు. దేవుని మాటలు ఆలకించటం మాత్రమే కాదు, అంగీకరించాలి. అంగీకరించాలంటే మన ప్రవర్తనను వెంటనే మార్చుకోవాలి, మన యొక్క క్రమాన్ని వెంటనే మార్చుకోవాలి. వాక్యానికి పూర్తిగా లోబడాలంటే మన జీవితాలు వాక్యం చొప్పున, దేవుని మాటల చొప్పున. మరి ఆ దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు, ఉపదేశములు, కట్టడలు, ఆజ్ఞలు, ధర్మశాస్త్రము, ఇవన్నీ మనకు కావాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా సామెతల గ్రంథంలోనే మనకు అత్యధికంగా దొరుకుతాయి. నూట పంతొమ్మిదవ కీర్తన అంతా కూడా దేవుని వాక్యము, ధర్మశాస్త్రము, కట్టడలు, ఆజ్ఞలు, ఉపదేశము, వీటి మీదనే మరి ఎక్కువగా పెద్ద కీర్తన. అదే పెద్ద అధ్యాయం అనుకోండి, గొప్ప కీర్తన అనుకోండి, బైబిల్ మొత్తం మీద ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినటువంటి ఆ కీర్తనలో వీటి గురించే వ్రాయబడి ఉంది. కాబట్టి మనము ఇవన్నీ నేర్చుకోకుండా ఏదో తోచినట్టుగా ఉపవాసాలు ఉంటున్నాం, ఎక్కువ టైం ప్రార్థన చేస్తున్నాం అని మనం భ్రమపడవద్దు. మనం ఎక్కువ కాలం బ్రతకాలన్నా, సుఖంగా, సంతోషంగా, క్షేమంగా ఉండాలన్నా, అన్ని విషయాల్లో దీవెనకరంగా ఉండాలన్నా దేవుని మాటలు విందాం. మొన్నటి రెండవ తారీఖు మెసేజ్ని మరొకసారి మీరు వినండి. యెహోవాయందు భయము భక్తి అంటే ఏమిటో తెలుసుకోవడానికే ఆరు విషయాలను మనం పాటించాలని రెండవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలలో నేను మీకు తెలియజేశాను. ముందు భయం అంటే ఏమిటో, భక్తి అంటే ఏమిటో తెలుసుకోవడానికే ఆరు విషయాలు, అది కూడా వెండిని దాచబడిన ధనాన్ని పోగొట్టుకునేటప్పుడు ఎలా ఎతుకుతామో అలా ఎతికితే తప్ప ఆ భయం అంటే ఏంటో భక్తి అంటే ఏంటో అర్థం కాదు. అది తెలుసుకున్నాక ఇంక పాటించడానికి జీవితకాలం పడుతుంది. భక్తి అంటే అంత తేలిగ్గా లేదు. దేవుని పట్ల భయం కలిగి ఉండటం అంటే అంత తేలిగ్గా లేదు. ఈ ఉన్నత లక్షణాలు కలిగిన వారే రేపు దేవుని ముందు నీతిమంతులుగా నిలబడతాం. ఈ నాలుగవ అధ్యాయంలో దేవుని మాటలు అంగీకరించి నడిచిన యెడల ఎన్ని గొప్ప లక్షణాలు ఇందులో ఉన్నాయో మీరు దయచేసి చదవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అట్టి దీర్ఘాయుష్మంతులు అవడానికి కావలసిన వాక్యపు మాటలు దేవుడు మనకు అనుగ్రహించి ఆ మార్గంలో నడిపించి కృప చూపును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, బిడ్డలను మీరు కనికరించి దీవించండి అయ్యా. మీ వాక్యము లేనిదే, మీ సర్వసత్యము లేనిదే, మీ మాటలు ఆలకించకుండా, మీ మాటలు అంగీకరించకుండా మేము ఎక్కువ కాలం బ్రతకాలనే ఆశ ఉండటం కూడా తప్పే తండ్రి. మేము మంచిగా, నెమ్మదిగా, ఐశ్వర్యంగా ఉండాలనుకోవడం కూడా మాది తప్పే, పాపమే తండ్రి. క్షమించండి. ఎంతమంది అమాయక స్థితిలో ఉన్నారటు వారందరూ ఈరోజు విడిపించబడదురు గాక. మా పాపం నుంచి మమ్మల్ని విడుదల చేతండి. మా స్వార్థం నుంచి మమ్మల్ని బయటకు తీసుకురండి అయ్యా. మా దురాశలు, దుష్టత్వపు కపట వేషధారణ నుంచి విడిపించండి. వీటన్నిటి నుంచి విడిపించబడాలంటే మీ వాక్యమును అంగీకరించి ఆలకించి ముందు కొనసాగే భాగ్యం మా అందరికీ దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక. మీ రాజ్యము మాకు వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందును నెరవేర్చబడును గాక. మా అనుదిన జీవాహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన లాగున మా అపరాధములను క్షమించండి.
మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుంచి తప్పించండి. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మనందరి రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దివ్య సహవాస సన్నిధి ఎల్లప్పుడూ మనకు సదాకాలం తోడే నడిపించును గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని ఈరోజు ప్రత్యేకంగా ఆశీర్వదించి దీవించును గాక. ఈ సందేశాన్ని మన మిత్రులందరికీ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, యూట్యూబ్ చూడండి, దీవించబడండి. ఆమెన్.